బాధ్యత నాకు నా పార్టీలో నా బాధ్యత ఉంది చెప్తాను. రిజర్వేషన్ ఇష్యూలో నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఇది లీగల్ ఎంబార్గో ఇన్ this. గతంలో కూడా కేసీఆర్ గారు ఎం వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంది, బీసీ రిజర్వేషన్తో ఇంత పర్సెంట్ మేము ఇస్తాను అన్నారు. వాళ్ళు వాళ్ళు ఇవ్వలేకపోయారు because there is some legal issues. వాళ్ళు ఏంటంటే వాళ్ళు బిల్ పాస్ చేస్తారు, మా మీద దోస్తున్నారు. Don't shift the responsibility. అదే మేమే చేయాలి. ఇప్పుడు తమిళనాడు కూడా చేసింది, ఎందుకంటే ఇది పెద్ద సబ్జెక్ట్ కాబట్టి, ఎందుకంటే లీగల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి. బట్ బీసీల రిజర్వేషన్ ఇష్యూలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బీసీలను మోసం చేసింది. వాళ్లకు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చే ఇష్ట ఇష్టం లేదు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఒక ఆలోచన లేదు. కేవలం ఓట్లు పెంచుకోవటానికి బీసీలందరూ బీజేపీతో ఉన్నారు, ఎట్లా డైవర్ట్ చేయించడానికి ఈ యొక్క అంశాన్ని తీసుకురావడం జరిగింది. నిజంగా మీకు బీసీల మీద ప్రేమ ఉంటే, నిజంగా నిజంగా మీకు బీసీ సంబంధించినటువంటి రిజర్వేషన్ల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు ముందుగా లీగల్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి దాన్ని క్లారిఫై చేసి దాన్ని ఎట్లా పోతే బాగుంటుందని చెప్పేసి చెప్పేది ఉండే. కానీ మీరు ముందు మేము బీసీ బిల్ పెడితే మేము సపోర్ట్ చేసినాం కదా, B J P supported that B C bill forty two percent. Implementation is your your duty, not our duty. You brought the bill, you implement it.
Sir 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 Jubilee Jubilee Hills నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
sir దా సార్ దాంట్లో ముస్లింలకు పది
అక్కడ మైనారిటీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి.
నేను తెలంగాణ ప్రెసిడెంట్ని, జూబ్లీహిల్స్ అందరూ మా తెలంగాణ జూబ్లీ స్టేట్ ప్రెసిడెంట్ చెప్తున్నాను.
సార్ సార్ దాంట్లో రిజర్వేషన్లో ముస్లింలకు పది
ఎస్,
నిన్న నిన్న సీఎం మాట్లాడుతూ తెలంగాణలో నేను వచ్చిన నుంచి దాదాపు మీరు ఇందాక ఏం హామీలు నెరవేర్చలేదన్నారు.
శాతం ఉన్నది, దాంట్లో యాక్సెప్ట్ చేస్తారా మీరు?
దాదాపు రుణమాఫీ చేసినాం, అంతా అయిపోయింది. అరవై ఒక్క వేల ఉద్యోగాలు మేము భర్తీ చేసినాము. ఏ ఒక్క ఉద్యోగం తక్కువైనా నేను మోడీ చర్చకు రమ్మాను, దండం పెట్టి నేను అక్కడే రాజీనామా చేస్తాను అన్నాడు.
చేయమని చెప్పాలి, ఆయనకి ముందు చేయమని చెప్పాలి. చర్చ నేను నేను చెప్తున్నాను, నేను పోవాల్సిన అవసరం లేదు.
మీరు పోతారా చర్చకు వెళ్తారా సార్?
మా అక్కడ మా ఉన్న స్టేజ్ మీద చాలామంది ఉన్నారు, వాళ్ళు ఆయన చూసుకుంటారు. కానీ ఇప్పుడు నేనేమంటున్నా అంటే అరవై వేల ఉద్యోగాలు ఉన్నారు అంటున్నారు కదా, మీరు ఒక్కసారి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీలో పోయి కూర్చోండి మీరు, లేకుంటే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో కాకతీయ యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో మీరు పోయి చూడండి. మీరు అక్కడ పరిస్థితి ఏంది, విద్యార్థుల పరిస్థితి ఏంది, ఎంతమంది మీరు పోయి అడగండి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో కుటుంబానికి అరవై వేల ఉద్యోగాలు రావాలి కదా, ఎంతమందికి వచ్చింది చెప్పండి. కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చేసి వారి ఉద్యోగం అంటే కానిస్టేబుల్ ఉద్యోగాలు మంచిది కాదని కాదు ఉన్నది, కానీ చదువుకున్న పిల్లలందరూ కూడా group one, group two, group three ఇవి అలా ఆలోచిస్తున్నారు. ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ ఇస్తున్నారు రాగానే, ఇంకా జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు వాళ్ళు. ఎవ్రీ ఇయర్ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. ఏమైనా రెండు లక్షల ఉద్యోగాలు రెండు రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత నాలుగు లక్షల ఉద్యోగాలు రావాలి కదా. తెలంగాణ వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ ప్రభుత్వం బయటకు పోయిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి ఖాళీలు ఈ రాష్ట్రంలో లక్ష ముప్పై ఐదు వేలు. ఏమైనా లక్ష ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు? నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, మీరు రెండు లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తా అన్నారు కదా, ఎక్కడ పోయినాయి రెండు లక్షల ఉద్యోగాలు?
సార్ ముస్లింలకు పది శాతం రిజర్వేషన్ దానికి మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా?
మే ఆరం
సీఎం గారు పదే పదే
సెంట్రల్లో మీ పార్టీ ప్రభుత్వం పైన చేసిన ప్రధానమైన ఆరోపణలు ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్ తెలంగాణకి ఏమీ ఇవ్వట్లేదు, ఎనిమిది మంది ఎంపీలు ఇచ్చినా కూడా వాళ్ళు మనకు తెచ్చింది ఏమీ లేదు. దీని మీద
పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఇచ్చినాము. ఆ పన్నెండు లక్షల కోట్లతో పాటు జాతీయ రహదారులు ఇచ్చినాము, వందే భారత్లు ఇచ్చినాము, మన వరంగల్లో కోచ్ ఫ్యాక్టరీలు ఇచ్చినాము, రామగుండంలో ఫర్టిలైజర్ ప్లాంట్ ఇచ్చినాము, ఎయిమ్స్ ఇచ్చినాము, ములుగు సెంట్రల్ యూనివర్సిటీ ఇచ్చినాము. రమ్మని చెప్పండి చర్చకు, దీని మీద చర్చకు రమ్మని చెప్పండి. నేను అదే అంటున్నాను, ఆల్ ఇండియా చీటింగ్ కమిటీ ఇది, చీటింగ్ కాంగ్రెస్ ఇది. ఇది అందుకని అబద్ధాలు ఆడుతున్నారు. ఇది ఇదే మాటలు మాట్లాడి ప్రజలు ఇంకా టీఆర్ఎస్ విశ్వాసం చేయట్లేదు. వాళ్ళకి ఏంటంటే నాచిన ఆవే ఆంగంటేడా, వాళ్ళు చేయలేకపోతే మా మీద దోసేస్తున్నారు. మీకు ఇచ్చిన పని మీరు చేయండి. ప్రజలు మీకు ఒక అధికారం ఇచ్చారు, ప్రజలకు మంచి చేయండి. మీరు అది చేయలేక ప్రతిసారి ఢిల్లీ పోతున్నారు కదా, ఢిల్లీ పోతున్నప్పుడు ఇన్నిసార్లు ఢిల్లీ పోయి వచ్చింది కదా, ఏం లేకుండా వచ్చారు వీళ్ళు చేతికు? అన్నీ ఢిల్లీ పోయింది, అన్నీ వచ్చినాయి వీళ్ళకు. నేను ఇంకోటి చెప్తున్నాను మీకు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కేవలం థర్టీ టూ పర్సెంట్ మాత్రమే ట్యాక్స్ డెవల్యూషన్ ఇచ్చేది. కానీ బీజేపీ వచ్చిన తర్వాత నీతి ఆయోగ్ ద్వారా ఫార్టీ టూ పర్సెంట్ ట్యాక్స్ డెవల్యూషన్తో పాటు eight percent tax devolution for local self government, అంటే యాభై శాతం రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పన్నులో యాభై శాతం మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు పోతా ఉన్నాయి. వీళ్ళకు లోకల్ బాడీ ఎలక్షన్స్, లోకల్ బాడీస్కి ఇచ్చినటువంటి నిధులు ఏం చేస్తున్నారండి? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, గత ప్రభుత్వం ఏం చేసింది? సో మీరేం చేశారు, మీరేం ముందు మీరేం చేశారు చెప్పండి, మేమేం చేసి మేము చెప్పుకుంటాం. కిషన్ రెడ్డి గారు మంత్రిగా దాని మీద బుక్ తీశారు, చెప్పాడు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు మేము ఇచ్చిన ఈ యొక్క రాష్ట్రానికి, రహదారులు ఇచ్చినాం మేము. మీరు ఉన్నప్పుడు రహదారులు కూడా రాలే కదా పది సంవత్సరాలు మన్మోహన్ సింగ్ గారు.